ఎక్కడో నక్సలైట్ల ఉద్యమంలో ఉన్న నీకు రాజకీయ భిక్ష పెట్టి నిన్ను నాయకురాలను చేసింది చంద్రబాబు. ముందు అది గుర్తుపెట్టుకో. ఎమ్మెల్సీ పోతుల సునీత గారు, మీరు చంద్రబాబు గురించి విమర్శించే స్థాయి కాదు. మహిళలకు చంద్రబాబు ఏం చేశారో దానికి మీరే ఉదాహరణ. ఎస్టీ, ఎస్సీ, బీసీలకు రాజకీయంగా ఆర్థికంగా నిలబడేలా చేసింది చంద్రబాబు అంటూ టీడీపీ మహిళా నేతలు వైసీపీ ఎమ్మెల్సీ పోతుల సునీతపై విరుచుకుపడ్డారు. స్థానిక టీడీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సమావేశంలో టీడీపీ వివిధ విభాగాలకు చెందిన మహిళలు రావుల పద్మజ, నిడమనూరి పావని, కుసుమకుమారి, బీరం అరుణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా కొత్తగా పదవి బాధ్యతలు స్వీకరించి వైఎస్ఆర్సీపీకి ఒంగోలు వచ్చి అత్యుత్సాహంతో అవాకులు చవాకులు పేలుతా ఉంది. గతంలో కూడా నువ్వు చాలాసార్లు ప్రెస్ మీట్ పెట్టి ఇలాగే ఎన్నో అసత్యాల్ని మాట్లాడుతూ ఉన్నావు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు. పోనీలే నీ ప్రెస్ మీట్ ఎవరు చూస్తున్నారు, నిన్ను అనవసరంగా పెద్దదాన్ని చేయడం ఎందుకని చెప్పి మేము ఊరుకున్నాము. కానీ ఊరుకుంటుంటే నువ్వు మరీ రెచ్చిపోతున్నావు కాబట్టి తప్పనిసరి మాకు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం వచ్చింది. ఏం చెప్తున్నావు అమ్మ నువ్వు చంద్రబాబు నాయుడు గురించి? నమ్మక ద్రోహము వెన్నుపోటు అంటే అంట చంద్రబాబు నాయుడు గుర్తొస్తాడంట. కాదమ్మా, నమ్మక ద్రోహం వెన్నుపోటు అంటే గుర్తొచ్చేది ముందుగా మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి నువ్వు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డికి ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. తను ముఖ్యమంత్రిగా అవకాశం తీసుకొని తన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకే వంద సీట్లు కేటాయిస్తే అయినా కూడా రెండోసారి ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అయితే అటువంటి పార్టీకి నీకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదని చెప్పి వెన్నుపోటు పొడిచి సొంతగా పార్టీని పెట్టింది మీ నాయకుడు అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా పోతుల సునీత, నువ్వు ఒక సామాన్య మహిళవి, నువ్వు ఎక్కడో అడవుల్లో తిరుగుతూ ఉంటే నిన్ను తీసుకొని వచ్చి జనజీవన స్రవంతిలో కలిపి నువ్వు ప్రతిపక్ష రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ మీద కేసులుండి మీరు అండర్ గ్రౌండ్లో ఉంటే మీకు అన్ని ఖర్చులు పెట్టి మిమ్మల్ని రక్షించింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా నిన్ను తీసుకొచ్చి ప్రకాశం జిల్లాలో చీరాల్లో ఎమ్మెల్యేగా సీట్ ఇస్తే నీకు చేతగాక నువ్వు ఎమ్మెల్యేగా ఓడిపోతే మళ్ళీ నువ్వు ఒక బీసీ మహిళ అని చెప్పి నిన్ను ఆదరించి నీకు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీగా నీకు ఎమ్మెల్సీ ఇచ్చి మళ్ళీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు చేసింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి నువ్వు ఈ రోజున ఎమ్మెల్సీగా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా వైఎస్ఆర్సీపీలో ఉన్నావంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారు నీకు పెట్టిన రాజకీయ భిక్ష అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మాట్లాడేటప్పుడు కనీసం కృతజ్ఞత గుర్తుంచుకొని మాట్లాడాలని చెప్పి సిగ్గు తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చెప్తా ఉంది తెలుగుదేశం పార్టీ వాళ్ళంట విషపురాతలు రాయిస్తా ఉన్నారంట. అమ్మ, తెలుగుదేశం పార్టీ విషపురాతలు రాయించడానికైనా ఇంకే రాతలు రాయించడానికైనా తెలుగుదేశం పార్టీకి సొంత మీడియా అంటూ ఏమీ లేదు, ఒక సొంత పత్రిక కానీ టీవీ కానీ లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. విషపురాతలు అంటే ఏంటంటే బాబాయి హత్యని బాబాయి గుండెపోటుతో మరణించాడని నారాసుర రక్త చరిత్ర అని మీ సాక్షి పేపర్.
శ్రీమతి ఎమ్మెల్సీ పోతుల సునీత గారు మాట్లాడుతూ ఉన్నారు ఒక ప్రెస్ మీట్ పెట్టి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి ఏం సంపద సృష్టించారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏమ్మా పోతుల సునీత గారు, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత కంపెనీలు తెచ్చింది ఎవరు? కంపెనీలు తెచ్చి సంపద సృష్టిస్తామా అంటారా? లేదా రెండు వేల పంతొమ్మిదిలో నీ జలగన్న అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన కంపెనీలు వెనక్కి పోవడాన్ని సంపద సృష్టించమా అంటారా? నువ్వే చెప్పు. ఏదో నోటి మాటగా మేము అన్ని జాబులు ఇచ్చాం, ఇన్ని జాబులు ఇచ్చాం, అది ఇది అని చెప్పి మాట్లాడడం కాదు. నువ్వు కానీ నీ ప్రభుత్వం, నీ జగనన్న కానీ ఏదైనా సరే నిజంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు కానీ ఇచ్చుంటే ఒక జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేసి దాని మీద చర్చ చర్చకు రమ్మని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాము. అలాగే ఈరోజు కేవలం నువ్వు అసలు నువ్వు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడడానికి నీకు అసలు సిగ్గుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నీకు రాజకీయ భిక్ష ప్రసాదించినటువంటి నాయకుడిని పట్టుకొని ఈరోజు నీ నాయకులు ఎవరో ఒక స్క్రిప్ట్ అనేది రాసి ఇచ్చేటప్పటికి నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నావు. ఏమ్మా, కేవలం మీరందరూ ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నారు? చంద్రబాబు నాయుడు గారు మహాశక్తి పేరిట మహిళలకు ఒక మేనిఫెస్టో అనేది రిలీజ్ చేశారు. కేవలం అది చూసి ఓర్వలేక మీకు అందరికి కూడా ఏం చేయాలో కూడా నీకు కానీ నీ నాయకుడు మీ వైసీపీ పార్టీ వాళ్ళకు కూడా ఏం చేయాలో కూడా అర్థం కాక దిక్కుదోచక నోరు ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకు ఏం చేశారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు ఏంటనేది మేము చెప్తాము, కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకు మీరేం చేశారో మీరు మా అందరికీ కూడా చెప్పండి. ఒక శ్వేతపత్రం అనేది రిలీజ్ చేయండి. ఏ ఒక దళితుణ్ణి మీ పార్టీ ఎమ్మెల్యే హత్య చేసి ఇంటికి పంపించాడు. ఆ రోజు ఏమైంది నీ ప్రెస్ మీటు? ఎంతమంది మహిళల్ని రాష్ట్రంలో అరాచకంగా చంపేశారు. ఆ రోజు నీ ప్రెస్ మీట్లు ఏమైనాయి? కేవలం నువ్వు బయటకు వస్తే చంద్రబాబు నాయుడు గారి మీద ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉన్నావు. నీకు ఇదే చెప్తా ఉన్నాము చివరిసారిగా, నువ్వు కానీ ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారి గురించి ఎలా పడితే అలా మాట్లాడినా అసలు నీకు చంద్రబాబు నాయుడు గారి
మీడియా మిత్రులందరికీ నమస్కారాలండి. నిన్న అత్యుత్సాహంతో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలైనటువంటి ఎమ్మెల్సీ సునీత గారు ప్రకాశం జిల్లాకు వచ్చి నెలకొకసారి ఆవిడకి గుర్తొచ్చినప్పుడల్లా ఒంగోలుకు వస్తుంటారు, ప్రెస్ మీట్లు పెడుతూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు ఒక వెన్నుపోటుదారుడు, కుట్రలోదారుడు అని చెప్పేసి విమర్శిస్తూ ఉన్నారు. కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి, మీ జ జగనన్న ఓ పిచ్చిరెడ్డి. ఈ మర్డర్లకు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఈరోజు కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరైనా ఉన్నారంటే మీ జగనన్నమ్మ, చంద్రబాబు నాయుడు గారు కాదు. పద్నాలుగేళ్ళ సీఎంగా ఉన్న నలభై ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎంత అభివృద్ధి చేశారో ప్రజలందరికీ తెలుసు. నాలుగున్నరేళ్లుగా వచ్చి సీఎం అయ్యే చెప్పి ఏం చేస్తున్నాడు ఈ రోజు అని అడుగుతున్నాం. మీ జగనన్న రోల్ మోడల్ ఈ దేశానికి? ఈ జగనన్న రోల్ మోడల్ అయితే ఇంకా అందరూ చెప్పెత్తుకోవడమే ఈ రాష్ట్రంలో. ఇప్పటికే ఈ రాష్ట్రం అంతా అప్పులు భూమిలో కూరుకుపోయి సర్వనాశనం అయిపోయింది. జగనన్న ఈ దేశానికి రోల్ మోడల్ అంటే ఈ రాష్ట్రానికి రోల్ మోడల్ అంట. చెప్పుకోవడానికి సిగ్గుండాలి కొంచెం కొంచెమైనా అని అడుగుతున్నాం. ఇదే ఇదే రోజు చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఏమి అభివృద్ధి చేయలేదు, ఏమి ఇండస్ట్రీస్ రాలేదా? కొంచెం కూడా కళ్ళు కొంచెం కళ్ళు విప్పి చూడమ్మా, కళ్ళు మూసుకొని కాదు చూడాల్సింది. ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రజలందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు. కేవలం అక్కడ కూర్చొని నీకు రాజకీయ భిక్ష పెట్టి ఆ రోజు ఎమ్మెల్సీగా ఇచ్చి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఇస్తే పార్టీ పదవులన్నీ అనుభవించి ఈరోజు పక్క పార్టీలోకి వెళ్ళి నువ్వు డబ్బులు కమ్ముడుపోయి నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదు. చంద్రబాబు నాయుడు గారికి మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని తెలియజేస్తున్నాను.
వచ్చి మొన్న తను ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది కాబట్టి దానికి మేమందరం కూడా తెలుగు మహిళల పార్టీ అసలు కన్నీటుతుంది మీ ద్వారాగా. కానీ ఒక ఉగ్గుపాలు పోసి పెంచి పెద్దదాన్ని చేసి తెలుగుదేశం పార్టీలో చేస్తే నువ్వు అక్కడికి వెళ్ళి ఈరోజు ఎమ్మెల్సీ కోసము రాష్ట్ర అధ్యక్షురాల కోసము అనేక రకాలుగా అమ్ముడు పోయి నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక చేతక్కను చూసి నేర్చుకో, నీకు తెలుసుంది తెలంగాణలో ఒక మనిషి గౌరవం నేర్చుకో. పార్టీలు కాదు కావాల్సింది, మనిషిలో గౌరవం కూడా తెలియాలన్నమాట, మర్యాద కూడా తెలియాల. ఒక ఎమ్మెల్సీ అయినప్పుడు ఎవరో డబ్బులు చీట్లు రాసి తిట్టడం కాదు కావాల్సింది. ఒక మనిషి దగ్గర ఒక తల్లికి పుట్టి ఆ తల్లిని తన్నిపోవడం అనేది బాబు గారితో మాట్లాడడం, బాబు గారిని కానీ లోకేష్ కానీ మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి ఈ ప్రసిద్ధ ఈ ద్వారాగా నిన్ను ఖండిస్తున్నాము. కానీ అనేక రకాల కూడా అభివృద్ధిలోకి ముందుకెళ్ళిపోయి ఇవాళ నీ నీ ముఖ్యమంత్రి ఇవాళ ఏం చేస్తున్నాడు జగన్ అని మేము అడుగుతున్నాం. అనేక రకాలుగా అభివృద్ధి లేకుండా మరి బీసీలకు కానీ ఎస్టీలకు కానీ అనేక కార్పొరేషన్ల డబ్బులు లేకుండా అవన్నీ తీసుకెళ్ళి ఇవ్వచ్చు ఇవ్వద్దని ఎవరల్లా తల్లోడైనా బల్లోడని ఇంకోటి ఇంకోటి తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తున్నాను అని చెప్పి రకరకాలుగా ఇచ్చేసి ఇవాళ ఆర్టీసీ ఆర్టీసీ వాళ్ళని మరి గవర్నమెంట్లో తీసుకుంటా ఉన్నాడు. ఇవాళ వాళ్ళకి దిక్కు లేదు. టీచర్స్కి ఆశ పెట్టి ఎంప్లాయీస్కి జీతాలు పెంచి ఇంకో రకంగా వాళ్ళకి అమౌంట్ కలుపుతానన్నాడు. మొన్న ఒక టీచర్ చనిపోయాడు, ఆ జీతాలు రాక నేను పోయినా కొంతమంది టీచర్లన్నా బాగుపడతారని ఇవాళ ఎంప్లాయీస్కి కూడా నువ్వు అన్యాయం చేస్తావు, అభివృద్ధి లేదు, అనేక రకాలుగా చేస్తున్నావు. కాబట్టి నీ ముఖ్యమంత్రి కల గెలవడు, గెలిచే పనే లేదు, వైఎస్ పార్టీకి రాదు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నాడు. నువ్వు ఇప్పటికైనా నోరు జాగ్రత్తగా పెట్టుకొని ఎవరు అభివృద్ధి చేశారో కంట్రోల్లో పెట్టుకొని నోరు. ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మూడు నెలల తర్వాత నువ్వు చీరాల్లో కూడా ఉండవు, మేమేం చేయము, నీ జనమే నిన్నే అక్కడ నువ్వు చేసింది తప్పని నిరూపించుతారు, మళ్ళీ అడవులకి వెళ్తావని చెప్పి ఈ
పోతుల సునీత గురించి చెప్పుకోవటానికి కూడా మాకే అసహ్యంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ పుట్టింది, ఇక్కడ పెరిగింది, అక్కడికి పోయింది. ఓకే, బాగానే ఉంది, ఆమె అవసరాన్ని బట్టి పోయింది. ఇష్టం వచ్చినట్టు నిద్ర లేస్తే ఎన్ను పోట్లు అంటది, ఏం చేశాడంటది, చంద్రబాబు అంటది, ఏకవచన ప్రయోగం చేస్తుంది. నీ సంస్కృతి అది. మేము ఒకప్పుడు ఏమనుకున్నామంటే ఈమె నక్సలైట్గా బాగా చేసి వచ్చింది, చాలా గౌరవం గల అమ్మాయి అని చెప్పేసి మేము భావించి మేము అతిగా మా అందరం కూడా చాలా గౌరవించాము ఆమెని. అయితే నిన్న చూసుకున్నట్టయితే నెలకొకసారో మూడు నెలకొకసారో ఒంగోలు వచ్చేసి చీరాళ్ళు అంటే వాళ్ళని ఆమెను ప్రెస్ మీట్లు పెట్టనివ్వరంట. ఒంగోలు వచ్చేసి పార్టీ ఆఫీసులు కూర్చొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంది, ఏదేదో మాట్లాడుతూ ఉంది. నిన్నంటది ఎస్సీలకి అన్యాయం చేశాడు, బీసీలకు అన్యాయం చేశాడు, ఎస్టీలకు అన్యాయం చేశాడు, మైనార్టీలకు అన్యాయం చేశాడు అనేది. ఎవరికి ఏం అన్యాయం చేశాడని ప్రజలకి ఇప్పుడు చాలా చక్కగా తెలిసిపోయింది. అమరావతిని సింగపూర్ లాగా చేస్తాడు అని అని చెప్పింది. అవును, ఎస్, మేము ఇవాళ గుండె ధైర్యంగా చెప్పుకుంటున్నాం, అమరావతి సింగపూర్ అయ్యేదే. మీ దుష్ట పాలన వల్ల, మీ అవినీతి వల్ల మీ ఈరోజు ఆ గతి పట్టిపోయింది. నా విజయనగర నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అంతర్జాతీయంగా మెచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజుల్లోనే విజన్ ట్వంటీ ట్వంటీ అనే దృక్పథంతో ఐటీని డెవలప్మెంట్ చేసి ఉమ్మ రాష్ట్రమైన మూడు రాష్ట్రమైనటువంటి హైదరాబాద్ని డెవలప్ చేస్తే ఎంతమంది నిరుద్యోగులు ఉద్యోగాలుగా లక్షలు సంపాదించుకుంటూ బిడ్డలను బతికించుకుంటున్నారో నిన్న వాళ్ళు చేసినటువంటి ఆందోళన కార్యక్రమం తేటతలం అవుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. అదే క్రమంలో ఆంధ్రప్రదేశ్ విడిపోయి నాకు అన్యాయం జరగకూడదు, జీవితాంతం ఆంధ్రప్రదేశ్ అంటే తెలుగోడు అడ్డా అని చెప్పి చెప్పుకోవాలి, తెలుగోడు ఆత్మగౌరవాన్ని ప్రతీక అని చెప్పుకోవాలని చెప్పేసి ఆయన సింగపూర్గా చేస్తాననేది విజన్ ట్వంటీ ఫిఫ్టీ వరకు చేస్తానని చెప్పారు. అయితే ఈ దుష్టుడు, మీ దుర్మార్గుడైనటువంటి మీ జగన్మోహన్ రెడ్డి, మీ ముఖ్యమంత్రి ఇక్కడ అతని ఆస్తులు వైజాగ్లో అమ్ముకోవడానికి వీలు కాదని చెప్పేసి అసెంబ్లీ సాక్షికి ఇచ్చిన వాగ్దానాన్ని తుంగలో దొక్కి మహిళలను చూడకుండా, ఎస్సీలను చూడకుండా, బీసీలను చూడకుండా పొలాలు ఇచ్చినటువంటి రైతు.
పోతుల సునీత గారు ఒంగోలు వచ్చి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలైన ఉత్సాహంలో అత్యుత్సాహం ప్రదర్శించారు. నోటికొచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని ఏదేదో మాట్లాడారు. ఆవిడ ఇప్పటికీ దాదాపు గతంలో కూడా నాలుగు సార్లు దాకా ఇలాగే వచ్చే వచ్చి ప్రెస్ మీట్ పెడుతూ ఉన్నారు. పోనీలే ఎందుకు మనం మాట్లాడడం అని చెప్పేసి మౌనంగా ఊరుకున్నాము. ఈసారి మాత్రం అసలు ఎంత అసభ్యమైన పదజాలాలంటే, వెన్నుపోటుదారుడు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ఏం చేయలేదు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వెన్నుపోటుదారిని నువ్వు తెలుగుదేశంలో ఉండి ఎమ్మెల్యేగా నిలబడి ఓడిపోయి ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్సీ పదవి తీసుకొని, మళ్ళీ అది చాలదన్నట్టు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు తీసుకొని చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ వెన్నుపోటు పొడిచి అక్కడికి పోయి మళ్ళీ మాట్లాడుతూ ఉన్నావు. నీకు ఇది నీకు ఒకసారి ఆత్మ విమర్శన చేసుకోవాలి. ఎందుకంటే నువ్వు ఆత్మవంచన చేసుకొని అక్కడ బతుకుతున్నావు. నిజాలు మీ అందరికీ తెలుసు, జరగబోయేది ఏందో మీకు తెలుసు, జరుగుతున్నది ఏందో తెలుసు. కానీ మేకపోతు గాంభీర్యంలాగా నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకోటి చెప్తున్నావు అమ్మ, ఈరోజు అంగన్వాడీ టీచర్లు మొత్తం రోడ్డు మీదకి వచ్చి రోజు అలో లక్ష్మణ అని అల్లాడుతున్నారు. మరి వాళ్ళ గురించి ఎందుకు పట్టించుకో? అధికార పార్టీలో ఉన్నావు, ప్లస్ మహిళా అధ్యక్షురాలు అయ్యావు, ఒక మహిళవి, సాటి మహిళలకు అంత అన్యాయం జరుగుతుంటే అక్కడ పోయి మాట్లాడు. అక్కడ మాట్లాడకుండా ఇక ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడు లోకేష్, చంద్రబాబు నాయుడు లోకేష్, లోకేష్ అని పలకడం కూడా రాదు నీకు. అలాంటిది నువ్వు మాట్లాడతావు. ఇంకొకటి చెప్తూ ఉన్నావు, నువ్వు అందరూ అందరినీ కలుపుకొని పోతున్నావు, అందరు ఉన్నారు, మేమంతా సమన్యాయం జరుగుతుంది అన్నావు. ఎక్కడ సమన్యాయం జరిగింది? మరి మీరు ప్రజాయాత్రలు పెట్టారు, మరి ప్రజాయాత్రలు పెడితే మీరు సమన్యాయం చేస్తుంటే మరి జన జనమందరూ వచ్చి మీకు జేజేలు కొట్టాలిగా, కొట్టారా? కొట్టలేదు. నువ్వు ఈ రోజు వరకు ఇన్నేళ్లలో ఎప్పుడన్నా చీరాల్లో ఒక ప్రెస్ మీట్ పెట్టావా? ఒక మహిళా సమస్యల మీద మాట్లాడావా? ఒక మహిళల గురించి ఎక్కడన్నా అన్యాయం జరిగితే మాట్లాడావా? పోయావా? చూసావా? అది లేదు మీ రాజకీయాల్లో. మీ వైసీపీ పార్టీలోనే మహిళలకు న్యాయం లేదు. ఎక్కడ మహిళలకు అన్యాయం జరిగినా మీరు రారు, బయటికి రారు, అవన్నీ కప్పిపుచ్చుతారు. ఎందుకంటే చేసేది మీ మగవాళ్లే కాబట్టి దాన్ని మూసి పెడతారు. ఇంకోటి చెప్తున్నాం, లోకేష్ బాబు గారు తండ్రి అరెస్ట్ అయితే అక్కడికి ఢిల్లీ వెళ్ళి దాక్కున్నాడని. దాక్కునే నైజం మీది, దొంగల పార్టీ మీది, దోచుకునే పార్టీ మీది. ఎందుకంటే దోచుకున్నదంతా దాచుకుంటున్నారు. ఈ రోజున అప్పుల రాష్ట్రం అయింది. మధ్య మధ్యతరగతి వాళ్ళ నెత్తిన ఈ రోజున అప్పులతోటి ప్రతి కుటుంబానికి పదివేల రూపాయలు అదనపు భారం పడుతోంది. అయ్యో రామా అని వాళ్ళు మొత్తుకుంటున్నారు. ఇవన్నీ చూసుకోకుండా
అధ్యక్షురాలు అయినా అతి ఉత్సాహం చూపించడానికి ఒంగోలు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతున్నారమ్మా మీరు? నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్సీ ఎస్టీ అని ఓన్ చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఓన్ చేసుకుంది ఎస్సీ ఎస్టీ బీసీలను కాదమ్మా, మీ పార్టీ నాయకులను మాత్రమే ఓన్ చేసుకున్నాడు. దానికి నిజ నిర్ధారణ కూడా ఉంది. నువ్వేం కొత్తగా వచ్చి చిలక పలుకులు పలకాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒంగోలు వచ్చి నువ్వు చీరాల్లో ఎందుకు ప్రెస్ మీట్ పెట్టావు? లెగిస్తే ఒంగోలు వచ్చి ప్రెస్ మీట్ పెడతావు, చీరాల్లో నీకు అంత సీన్ లేదా? మరి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టడం లేదు నువ్వు? ఒంగోలు వచ్చి నెలకోసారి నేనున్నాను అని జనానికి గుర్తు చేస్తున్నావా ఏంటి? అదొకటి. పేపర్ల గురించి టీవీల గురించి నువ్వు మాట్లాడుతున్నావు, ఆ ఛానల్ చూడొద్దు ఈ ఛానల్ చూడొద్దు అని. నువ్వు చెప్తే వినే పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేరు. ఇంకోటి కూడా, జగన్ లాగా జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రికైన సాక్షి పేపరో సాక్షి టీవో మాకు లేదమ్మా, మేము చెప్పడానికి నీలి రాతలు రాయడానికి. ఇంకోటి కూడా చెప్తున్నాము, ఏ తప్పుడు రాతలు రాసినా మీ పేపర్లోనే రాశారు, దానికి కూడా నిజ నిర్ధారణ కూడా ఉంది. నువ్వేం కొత్తగా మాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకోటి చెప్తున్నాము, లోకేష్ గారి గురించి మాట్లాడే అర్హత కానీ బాబు గారిని విమర్శించే ఇది కానీ నీకు లేదు అని హెచ్చరిస్తున్నాం. ఎందుకని చెప్తున్నావంటే నువ్వు గుర్తుపెట్టుకో, నీకు తెలుగుదేశం పార్టీలో నీవు నీకు భిక్ష పెట్టింది చంద్రబాబు నాయుడు గారు. అలాంటి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడానికి కనీసమైన అర్హత ఉండాలి. అటువంటి అర్హత లేని నీచమైన మనిషివి నువ్వు. నా ఎస్సీ నా బీసీ.
అమ్మా.
Thank you అన్నయ్య.
ఏంటి లీలారామా,
చెప్పానుగా నీకు ఆనందాన్ని పరిచయం చేస్తానని.
ఈ షాప్ చూస్తుంటే ఇక్కడ ఆనందం చాలా కాస్ట్లీగా కనపడుతోంది.
అస్సలు కాదు.
మీకు ఆ భయం అక్కర్లేదు సార్. మలబార్ ఫేర్ ప్రైస్ ప్రామిస్తో మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఇక్కడ ఇండియాలోనే the best gold rate మరియు అతి తక్కువ తరుగు ఛార్జీలు లభిస్తాయి. హిడెన్ ఛార్జెస్ అస్సలు లేవు.
మరి మా వాళ్ళందరికీ కావాల్సిన వెరైటీస్ అన్నీ ఇక్కడే దొరుకుతాయా?
ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం మరియు వజ్రాభరణాల డిజైన్స్ యొక్క కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ హెచ్యుఐడి గోల్డ్ మరియు certified diamonds and gem స్టోన్స్తో.
Thank you అన్నయ్య.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.